రెండు వేల పదహారు పదిహేడు వరకు భూ రికార్డుల ప్రక్షాళన జరిగేంత వరకు కూడా ఆర్ఓఆర్ వన్ బితో పాటుగా గ్రామ స్థాయిలో భూమి రికార్డులు ఉండేటి. అందులో పదకొండు రికార్డులో కొన్ని కీలకమైన రికార్డ్స్ ఎప్పటికప్పుడు మెయింటైన్ చేసేవాళ్ళు. అందులో అతి కీలకమైన రికార్డు అడంగల్ పహాని లేదా విలేజ్ అకౌంట్ నంబర్ త్రీ. తెలంగాణలో పహాని, ఆంధ్ర ప్రాంతంలో అడంగల్ అనేవాళ్ళు. దాన్ని మనం అడంగలనో పహాని అనో అడంగల్ పహాని అనో గ్రామ లెక్క నెంబర్ మూడు అని చెప్తుంటాము. ఈ రికార్డుల నిర్వహణ పూర్తిగా అయిపోయింది, ఆగిపోయింది. నెక్స్ట్ భూభారతి చట్టం కనుక భూభారతి చట్టం అమల్లోకి రాగానే ఒక నాలుగు కీలకమైన భూమి రికార్డులు మళ్ళీ మెయింటైన్ కాబోతున్నాయి. ఒకటి పహాని, రెండు ప్రభుత్వ భూముల రిజిస్టరు, మూడు I mean mutation register అంటే మార్పులు ఏమైనా జరిగితే రికార్డ్ చేసే ఒక రిజిస్టరు, అదేవిధంగా వాటర్ ఇరిగేషన్ సోర్స్ రిజిస్టర్ అంటాం, ఆ భూమికి నీరు సోర్స్ ఏముందో రాసుకునే ఒక రికార్డు. ఈ నాలుగు రిజిస్టర్లు దీనికి అనుసంధానంగా ఉంటాయి. ఇక్కడ ఒక క్లారిఫికేషన్ చెప్పాలి, ఈ చట్టం కింద మళ్ళీ మాన్యువల్ గా రికార్డు రాయరు. చాలా మంది ఏమనుకుంటారు అంటే మళ్ళీ గ్రామాల అధికారులు వస్తున్నారు, మళ్ళా చేతిరాత పహాని వస్తుంది, ఇందులో మళ్ళీ ఎవరైనా ఏదైనా ఎక్కించవచ్చు, దానివల్ల మళ్ళీ వివాదాలు పెరుగుతాయి అనుకుంటున్నారు. ఈ రెవెన్యూ రికార్డులు అన్ని కూడా డిజిటల్ ఫామ్ లో ఉండబోతున్నాయి. ఆర్ఓఆర్లో ఉన్న వివరాల ఆధారంగానే రెవెన్యూ రికార్డుల గ్రామ స్థాయి రెవెన్యూ రికార్డుల నిర్వహణ ఉంటుంది. నెక్స్ట్.